సంఘ సభ్యత్వం రద్దు చేసి చేపల వేటకు వెళ్లకుండా వైసీపీ నేతలు అడ్డుకుంటున్నారని ఏలూరు జిల్లాలో మత్స్యకారులు ఆందోళన చేశారు. టి నర్సాపురం మండలం బొర్రంపాలెంలో కరాటం ఎర్రకాలువ జలాశయం వద్ద నిరసన తెలిపారు. ఎర్రకాలువపై ఆధారపడి 7 గ్రామాల మత్స్యకార కుటుంబాలు జీవిస్తున్నట్లు వారు వెల్లడించారు. బొర్రంపాలెం మత్స్యకారుల సంఘంలో ఎక్కువ శాతం వైసీపీ నేతలు ఉండటంతో 2014లో 36 మందితో కొత్త సంఘం పెట్టుకున్నామన్నారు. వైసీపీ అధికారంలోకి రాగానే తమను సంఘం నుంచి తొలగించారన్నారు. న్యాయం చేయాలని అధికారుల చుట్టూ తిరిగినా స్పందించడం లేదన్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
చచ్చిపోయే పరిస్థితిలో మేము బిచ్చెత్తుకుంటున్నామండి. మాకు ఆధారం ఏమీ లేదు. మా ఈ సెంగిలే మా ఊరితోళ్ళు అవుతాయండి. మేము వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది. మా సొసైటీ నిమిత్తంలో మేము జనమందరం 40 కుటుంబాలండి. 40 కుటుంబాలు కూడా సొసైటీ లేదు, మీకు చేర్పించుకోలేదని బయటికి గంటేసినట్టు గంటేశారండి. ఇప్పుడు చూస్తే మేము ఎక్కడ వాళ్ళు వేసుకోవాలన్నా చేయాలన్నా సరే మీకు హక్కు లేదు, హక్కు లేదు అన్నారండి. ప్రతి నాయకుడి దగ్గరికి వెళ్ళి తిరిగామండి, మాకు ఎవరు న్యాయం చేయలే. మేము అలాగా అల్లాడిపోతున్నామండి. ఎప్పుడు పడితే అప్పుడు మాకు ఇలాగా మా చాలా వల్ల కూడా దొబ్బేశారండి. మమ్మల్ని ఏడిపించేస్తున్నారండి. మాకు నరకం చూపిస్తున్నారండి. మొన్న ఎండి వారు వచ్చారండి, కాళ్ళ ఎలా పడ్డామండి. అయినా సరే మాకు న్యాయం జరగలేదండి. ఇదంతా చేసేదంతా ఏడి సంతకం పెట్టమంటున్నాడండి.
5-6 నెలలు మట్టి కూడా మేము ఒడ్డునే ఉంటున్నాము. మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామన్నా. మాకు మట్టి మీరు న్యాయం చేస్తారని మేము ఎంతగానో ఆశపడుతున్నాము.
మాకు కొత్త సంఘం చేర్చమని అడిగామండి. వాళ్ళు తీసేశారు కాబట్టి మాకు మత్స్యకార సంఘం వేరే సంఘం మాకు ఇవ్వండి, మా కొత్త రిజిస్ట్రేషన్ నెంబర్తో మాకు వేరే సంఘం చేయమని అడిగామండి. దానికి కూడా మత్స్యశాఖ జేడీ గారు రూల్ లేదని చెప్పేసి అంటున్నారండి. వారి ఎంపీ గారు ఫోన్ చేసినప్పుడు మేము చేస్తామంటున్నారండి. మేము వెళ్తే రూల్స్ మాట్లాడుతున్నారండి వారు. ఇప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు దయించి మీరు మాకు అవకాశం ఇస్తే మీ దగ్గరికి వచ్చి మా బాధ చెప్పుకోవాలని కోరుకుంటున్నాం సార్. అది జేడీ గారితో ఫిషరీస్ కమిషనర్ గారితో మాట్లాడి మాకు కొత్తగా సంఘం చేయించి మాకు జీవనాధారం కల్పించి మాకు మేలు చేసి మాకు అన్నం పెట్టిన వాళ్ళుగా అవుతారని మేము కోరి ప్రార్థిస్తున్నాం సార్.